హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో క్విక్ lunch box recipe చూపించబోతున్నాను. అదేంటో కాదండి, కొబ్బరన్నం. దీన్ని చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే lunch box ఇట్టే ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుందన్నమాట. పిల్లలకే కాదండోయ్, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి 2-3 సార్లు శుభ్రం చేసి పెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1.5 గ్లాస్ వరకు కొబ్బరి పాలు, హాఫ్ గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మొత్తంగా కొబ్బరి పాలతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెగ్యులర్ రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక ఇలాచి, 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఆయిల్ని యాడ్ చేయడం వలన రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు కుక్కర్ గిన్నెను పక్కన పెట్టుకొని ఇదే పొయ్యి మీదకి కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం కొబ్బరి యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కాస్త తక్కువగానే పడుతుంది. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక తుంచిన ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఈ పోపుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులు, అలాగే 3-4 పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు యాడ్ చేసుకొని ఇవంతా కూడా చక్కగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త ఇంగువను కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా కూడా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఇలా పొడవుగా గ్రేట్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొబ్బరిని ఈ విధంగా ఇలా పొడవుగా గ్రేట్ చేసి పెట్టుకోవడం మూలంగా చూడటానికి చాలా చాలా బాగుంటుంది. అంతేకాదండోయ్, ఈ కొబ్బరి అన్నం టేస్ట్ అయితే మహా అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. పిల్లలైతే మొత్తం lunch box అంతా ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇలా ఈ విధంగా లైట్గా మిక్స్ చేసుకోవాలి. మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న రైస్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. వేడివేడిగా యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే అన్నం అంతా కూడా మెత్తగా మెదిగిపోతుంది. ఇంతేనండి, 2 నిమిషాల పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరన్నం చేసుకోవడం చాలా సింపుల్ కదా, తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.